అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో బాల నెరుపు లేదా గ్రే హెయిర్ అనేటువంటి సమస్య గురించి, ఆ సమస్యకి చక్కటి గృహ వైద్య చికిత్సా విధానాల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. బాల నెరుపు లేదా గ్రే హెయిర్, దీన్నే సర్వసాధారణంగా తెల్ల వెంట్రుకల సమస్య అనేటువంటి పేరుతో చెప్తూ ఉంటారు. సర్వసాధారణంగా జీవ దేహధర్మాల్లో భాగంగా మనకి ఒక వయస్సు వచ్చిన తర్వాత వెంట్రుకలు తెల్లబడడం సహజం. ఉదాహరణకి 50 సంవత్సరాలు లేదా అంతకు పైబడి వయస్సు వచ్చినటువంటి వాళ్ళలో క్రమంగా వెంట్రుకలు తెల్లబడడం సర్వసాధారణంగా మన జీవన దేహధర్మాల్లో ఒక భాగం. కానీ ఈ రోజుల్లో వివిధ కారణాల రీత్యా పోషకాహార లోపం కావచ్చు, మానసిక ఒత్తిళ్ళు కావచ్చు, నిద్రలేమి కావచ్చు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఆహార పదార్థాలని మితిమీరి తీసుకోవడం కావచ్చు, మలబద్ధకం కావచ్చు, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల అతి చిన్న వయస్సులోనే వెంట్రుకలు తెల్లబడడం జరుగుతుంది. మరి ఈ సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళ బాధ వర్ణాతీతం. చిన్నపిల్లలు కావచ్చు, యువకులు కావచ్చు, లేదా 50 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు మరీ బాధపడుతుంటారు. కానీ మరికొంతమంది వయస్సు పెరిగే కొద్దీ ఆ యొక్క తెల్ల వెంట్రుకల సమస్య కనిపించకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో సౌందర్యపరమైనటువంటి ఆకాంక్షతో వయస్సు వచ్చిన తర్వాత కూడా, అంటే 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా ఈ తెల్ల వెంట్రుకల సమస్య ఉన్నప్పుడు వాళ్ళు కూడా వివిధ రకాల ప్రయత్నాలు చేస్తూ మరి హెయిర్ డై ఉపయోగించడం కూడా చాలా సరదుగా, చాలా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వయస్సు వచ్చిన తర్వాత సహజమైనప్పటికీ కొంతమంది ఆ వయస్సు కనపడకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇది విధంగా వాడుకుంటుంటారు. మరి వయస్సు తక్కువ ఉన్నటువంటి వాళ్ళు మరి మానసికంగా ఇబ్బంది పడుతూ వివిధ రకాలైనటువంటి వైద్యాలని ఆశ్రయిస్తూ ఉంటారు. ఈ సమస్యకి ప్రకృతి వివిధ రకాలైనటువంటి ఔషధాలని ఆయా ఆహార పదార్థాల రూపంలో, మూలిక ఔషధాల రూపంలో చక్కటి రసాయన పదార్థాలని నిక్షిప్తీకరించి మనకి ప్రసాదించింది. ఇవి వాడడం వల్ల క్షేమదాయకంగా ఉంటాయి. దీర్ఘకాలికంగా వాడినప్పటికీ ఎలాంటి ఉపద్రవాలు కలగవు. అంతేకాకుండా ప్రాథమిక దశలో కానీ కొంత స్థాయిలో ఉన్నప్పుడు పెరగకుండా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఆ తెల్ల వెంట్రుకల సమస్య పెరగకుండా ఉంటుంది, ప్రాథమిక దశలో ఉన్నటువంటి తెల్ల వెంట్రుకల సమస్య తగ్గిపోతుంది. రెండవది, ఇప్పుడు ఈ సమస్యకు సంబంధించి మనం పైపూత మందు తెలుసుకోబోతున్నాము, కడుపులోకి మందు తెలుసుకోబోతున్నాం. కాబట్టి పైపూత మందు వాడడం వల్ల మనకు ఆ సమస్య బయటికి కనిపించకుండా ఉంటుంది. కడుపులోకి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఉన్న సమస్య మరి పెద్దగా కాకుండా ఉంటుంది. అదేవిధంగా చిన్న వయస్సులో ఈ సమస్య ఉండి ప్రాథమిక దశలో ఉన్నటువంటి పరిస్థితి అయితే క్రమక్రమంగా ఆ తెల్ల వెంట్రుకల సమస్య తగ్గిపోయి భవిష్యత్తులో మరి ఎక్కువ వయస్సు వచ్చేంత వరకు కూడా ఆ తెల్ల వెంట్రుకల సమస్య మనకి రాకుండా ఉంటుంది. మరి ప్రకృతి మాత ప్రసాదించినటువంటి ఆ యొక్క తెల్ల వెంట్రుకల సమస్య తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు అంటే కేశ తైలం, పైపూత మందుగా కేశ తైలం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ కేశ తైలానికి కావలసినటువంటి పదార్థాలు రెండే రెండు. మొట్టమొదటిది ఆలివ్ ఆయిల్. చాలామంది చూసే ఉంటారు లేదా చాలామంది పేరు వినే ఉంటారు. ఈ కాలంలో, ఈ ఆధునిక కాలంలో చాలా ప్రాచుర్యం పొందినటువంటి ఆయిల్ యొక్క ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్. ఈ ఆలివ్ ఆయిల్ డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, జనరల్ స్టోర్స్లో, మరి కొన్ని రకాలైనటువంటి మెడికల్ షాప్స్లో కూడా ఈ ఆలివ్ ఆయిల్ అనేది దొరుకుతుందన్నమాట. మరి ఈ ఆలివ్ ఆయిల్ దీనికి ఒక ద్రవ్యంగా వాడుకోవాలి, ఏది తెల్ల వెంట్రుకల సమస్య తగ్గేందుకు. రెండవది వెల్లుల్లి, తెలుసు కదా వెల్లుల్లి. ఈ వెల్లుల్లి సర్వసాధారణంగా మనం ఏం చేస్తాము, వెల్లుల్లి పాయల్ని కూరల్లో కానీ అలాగే కానీ మరొక రూపంలో కానీ ఆహార పదార్థంగా వినియోగించుకొని ఈ పొట్టుని తీసి పారవేస్తుంటాం. కానీ ప్రకృతి ఈ పొట్టులో కూడా చక్కటి రసాయన ఔషధ గుణాలని నిక్షిప్తీకరించి మానవాళి ఆరోగ్య పరిరక్షణకు సహకరిస్తుంది అనమాట. మరి ఈ యొక్క వెల్లుల్లి యొక్క పొట్టు కూడా దీనికి అవసరపడుతుంది, ఆ తెల్ల వెంట్రుకలు నల్లగా అయ్యేందుకు. మరి ఎలా ఉపయోగపడుతుందంటే, వెల్లుల్లిని వాడుకొని పొట్టు సహజంగా పారవేస్తుంటాం కదా, ఆ పొట్టునంతా సేకరించేసి ఒక బాండిలో తీసుకొని కాల్చేసేయాలన్నమాట. ఆ విధంగా కాల్చడం వల్ల ఆ యొక్క పొట్టంత నల్లగా మసిలా తయారైపోతుంది అనమాట. ఆ విధంగా తయారైనటువంటి మసి ఇలా ఉంటుంది, చూసారు కదా, వెల్లుల్లి మసి. ఈ వెల్లుల్లి మసిని మనం ఆలివ్ ఆయిల్లో కలపాలి. ఎలా కలపాలంటే ఒక 100 మిల్లీలీటర్ల ఆలివ్ ఆయిల్ తీసుకోండి. ఒక 100 మిల్లీలీటర్ల ఆలివ్ ఆయిల్ తీసుకోవాలన్నమాట. 100 మిల్లీలీటర్ల ఆలివ్ ఆయిల్లో 10 గ్రాములు వెల్లుల్లి పొట్టును కాల్చి చేసినటువంటి మసి కలిపేసేయాలి. ఇంతే, అర్థమైంది కదా. వెల్లుల్లి పొట్టుని బాండలిలో తీసి వేసుకొని బాగా కాల్చేసి మసిలాగా అయిన తర్వాత దించి చల్లార్చి దాన్ని బాగా కలిపేస్తే ఇంతకుముందు నేను చూపించినట్లు వెల్లుల్లి మసి తయారైపోతుంది. ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి మసిని 10 గ్రాములు తీసుకొని 100 మిల్లీలీటర్ల ఆలివ్ ఆయిల్లో కలిపేసేయాలి. బాగా కలిపేసి ఒక 3 రోజులు లేదా 5 రోజుల పాటు లేదా ఒక వారం పాటు కూడా అలాగే ఉంచేసేయాలి. ఆ విధంగా తయారైనప్పుడు ఈ యొక్క వెల్లుల్లిలో ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి ఔషధ గుణాలు కూడా అందులోకి వచ్చేస్తాయి అన్నమాట. మనకి కేశ తైలం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి కేశ తైలాన్ని పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, రోజు తలకి శిరోజాలకి లేపనం చేస్తూ ఉండడం వల్ల అతి త్వరలోనే ఆ తెల్ల వెంట్రుకల సమస్య నుంచి బయటపడేందుకు మార్గం సుగమం అవుతుంది. మరి దీంతో పాటు కడుపులోకి ఎలాంటి ఔషధాన్ని సేవించాలంటే ఆ ఔషధం తయారు చేసుకునేందుకు కావలసినటువంటి పదార్థాలు రెండే రెండు. మొట్టమొదటిది ఉసిరిక పొడి. ఉసిరిక పెచ్చుల నుంచి ఉసిరిక పొడి తయారు చేస్తారనమాట. ఈ ఉసిరిక పెచ్చులు, ఉసిరిక పొడి సంవత్సరం అంతా కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఈ ఉసిరిక పొడి ఒక 50 గ్రాములు తీసుకోండి. అట్లే రెండవ ఆహార ఔషధంగా దీన్ని వాడుకోవాలి, కరివేపాకు. ఈ కరివేపాకు సంవత్సరం అంతా కూడా మనకి మార్కెట్లో లభ్యమవుతూ ఉంటుందన్నమాట. ఈ కరివేపాకును తెచ్చుకొని బాగా కడిగేసి శుభ్రం చేసి బాగా ఎండించేసేయాలి. ఎండించేసి మిక్సీలో వేసేసి పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి కరివేపాకు పొడిని ఒక 50 గ్రాములు తీసుకోవాలి. ఇంతే. ఉసిరిక పెచ్చుల పొడి 50 గ్రాములు, కరివేపాకు పొడి 50 గ్రాములు. ఔషధం దేనికి తయారు చేసుకుంటున్నాము? తెల్ల వెంట్రుకల సమస్య తగ్గేందుకు ఔషధాన్ని తయారు చేసుకుంటున్నాము. అది కూడా చిన్న వయస్సులో, మధ్య వయస్సు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అతి ముఖ్యంగా ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మరి వయస్సు వచ్చినటువంటి వాళ్ళు కూడా 50-60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు కూడా మరి వాళ్ళ అందానికి, అదేవిధంగా వాళ్ళ సౌందర్యానికి ఇబ్బంది లేకుండా ఉండాలనేటువంటి ఆకాంక్షించే వాళ్ళు కూడా ఈ యొక్క కడుపులో ఔషధాన్ని వాడుకోవచ్చు అనమాట. మరి వీరందరూ ఎలా ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకోవాలంటే 50 గ్రాములు ఉసిరిక పెచ్చుల పొడి, ఆమ్లా పౌడర్ అనేటువంటి పేరుతో పిలుస్తారనమాట దీన్ని. 50 గ్రాములు కరివేపాకు పొడి, ఈ రెంటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకసారి, రాత్రి మరొకసారి ఆహారానికి ఒక అరగంట ముందు ఒక పావు టీ స్పూన్ లేదా 2 గ్రాముల వరకు లేదా 2.5 గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. ఆ వయస్సును బట్టి 1 నుంచి 2, 2.5 గ్రాముల వరకు కూడా ఈ పౌడర్ను తీసుకోవచ్చు. తీసుకొని తగినంత తేనె కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల అతి త్వరలోనే వాళ్ళకి ఆ గ్రే హెయిర్ లేదా తెల్ల వెంట్రుకల సమస్య లేదా బాలనేర్పు సమస్య నుంచి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఇంతేకాకుండా ఆయుర్వేద వైద్య విధానంలో చ్యవనప్రాస, భృంగరాజాసవ, లోహాసవ, నవాయస లోహ ఇలా వివిధ రకాలైనటువంటి ఔషధాలు కూడా మన మహర్షులు ఆయుర్వేద వైద్యంలో ప్రస్తావించడం జరిగింది ఈ సమస్య తగ్గేందుకు. మరి ఆ యొక్క ఔషధాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఉదాహరణకి చ్యవనప్రాశ. ఈ చ్యవనప్రాశని కొన్ని నెలల పాటు ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి ఒక చెంచా ఈ యొక్క ఔషధాన్ని సేవించి ఒక కప్పు పాలు సేవించడం వల్ల ప్రాథమిక దశలో ఉన్నటువంటి ఈ బాలనెరుపు సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని ఇలా వాడుకోవడం వల్ల మరి అంత త్వరగా వెంట్రుకలు మిగతావి తెల్లబడకుండా కూడా ఈ యొక్క ఔషధం కాపాడుతుంది అనమాట. అట్లే నవాయస లోహ, ఇంతకుముందే చెప్పుకున్నట్లు ఈ నవాయస లోహ అనేది మాత్రల రూపంలో మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ నవాయస లోహ మాత్రలని ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర మింగేసి కప్పు పాలు తీసుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇట్లే భృంగరాజసవ, లోహాసవ ఇలాంటి ఔషధాలు కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. శాస్త్రీయంగా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఇలాంటి ఆయుర్వేద ఔషధాలని వైద్యుల సమక్షంలో వాడుకోవడం వల్ల మరింత చక్కటి ప్రయోజనం మనకి కలిగేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. ఉదాహరణకి భృంగరాజసవ, ఈ యొక్క భృంగరాజసవ అనేటువంటి ఔషధము లిక్విడ్ రూపంలో మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. ఈ భృంగరాజసవ అనేటువంటి ఔషధాన్ని మధ్యాహ్నం ఒకసారి, రాత్రి భోజనం తర్వాత మరొకసారి 2 చెంచాలు ఔషధము, 2 చెంచాల నీరు కలిపి సేవించడం వల్ల ఈ యొక్క సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అట్లే లోహాసవ కూడా ఇదే వాడుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాల్లో ఏదో ఒకటి వాడితే సరిపోతుంది. మరి వీటికంటే కూడా మనకై మనం తయారు చేసుకోదగ్గ ఔషధం అయితే ఖర్చు తక్కువగా ఉంటుంది. మనం ప్రత్యక్షంగా తయారు చేసుకుంటాం కాబట్టి, ఫ్రెష్గా తయారు చేసుకుంటాం కాబట్టి మరి ఫలితాలు కూడా బాగా ఉంటాయి. కాబట్టి ఆ ఔషధమైన వాడుకోవచ్చు. మరి వీలు కానటువంటి వాళ్ళు నేను చెప్పినట్లు శాస్త్రీయంగా ప్రామాణికంగా తయారు చేసేటువంటి కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ ఔషధాలను వాడి కూడా చాలా చక్కటి ఫలితాలు పొందవచ్చు. చూశారు కదా, ఈ కార్యక్రమంలో ఈ రోజుల్లో ముఖ్యంగా ఆధునిక యుగంలో అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి ఈ బాల నెరుపు లేదా గ్రే హెయిర్ లేదా తెల్ల వెంట్రుకల సమస్య అనేటువంటి సమస్యకి ప్రకృతి మాత ఎలాంటి చక్కటి ఔషధాలని ప్రసాదించిందో మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.